ఖమ్మం జిల్లాలో 2 రోజులుగా ఆగకుండా కురుస్తున్న వర్షాలు జిల్లాలను అతలాకుతలం చేస్తున్నాయి. భారీ వర్షాల దాటికి పాలేరు రిజర్వాయర్ కట్ట కోతకు గురవుతుంది. విస్తారంగా కురుస్తున్న వర్షాలతో పాలేరు జలాశయానికి వరద నీరు పోటెత్తుతుంది. భారీగా వరద నీరు వచ్చి చేరుతుండటంతో పాలేరు రిజర్వాయర్ నీటి మట్టం ప్రమాదకర స్థాయికి చేరుకుంది. పాలేరు రిజర్వాయర్ అలుగుపారుతూ ఉధృతంగా ప్రవహిస్తుంది. ఖమ్మం సూర్యాపేట రహదారిపై అడుగుల్లోతు నీరు ప్రవహిస్తుండటంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. పరిసర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్న అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాను భారీ వర్షాలు ముంచెత్తుతున్నాయి. వర్షాల ధాటికి మణుగూరు జలమయమైంది. 30 ఏళ్లుగా ఇటువంటి వరద చూడలేదని స్థానికులు చెబుతున్నారు. కట్టువాగు, కోడిపుంజుల వాగు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. సుందరయ్య నగర్, ఆదర్శ్ నగర్, వినాయక్ నగర్, బాలాజీ నగర్, గాంధీనగర్, కాళీమాత ఏరియా, కుంకుడు చెట్ల గుంపు, చేపల మార్కెట్ ఏరియాలు పూర్తిగా నీట మునిగాయి. నీట మునిగిన ప్రాంతాలను జిల్లా collector Jitesh V Patil, SP Rohit Raj సందర్శించారు. సహాయ చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. భారీ వర్షాలు, ఈదురుగాలులకు పలు జిల్లాల్లో భీతావహ దృశ్యాలు కనిపిస్తున్నాయి. ములుగు జిల్లా వాజేడు, వెంకటాపురం మండలాల్లో భారీ వర్షానికి తోడు ఈదురుగాలులకు పలు గ్రామాల్లో చెట్లు పడిపోయాయి. ఎంపీడీఓ ఆఫీస్ సమీపంలో పెద్ద చెట్టు విద్యుత్ స్తంభాలపై పడింది. దీంతో 3 స్తంభాలు నేలకొరిగాయి. పెను ప్రమాదం తప్పింది. మల్లాపురం రాచపల్లి మార్గంలో రాకపోకలు నిలిచిపోయాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల కొడవటంచ రహదారిలో కిన్నెరసాని ఉధృతికి 7 మెలికల వాగు భీకరంగా ప్రవహిస్తుంది. లో లెవెల్ వంతెనపై నుంచి నీరు ప్రవహిస్తుండటంతో బ్యారికేడ్లు ఏర్పాటు చేసిన అధికారులు రాకపోకల్ని ఆపేశారు. దీంతో గుండాల మండలం కేంద్రానికి కొడవటంచ, పాలగూడెం, నాగారం గ్రామాలకు రాకపోకలు బంద్ అయ్యాయి. ఆళ్లపల్లి నుంచి వెంకటాపురం వెళ్లే మార్గంలో ఎర్ర చెరువు అలుగుపారడంతో లక్ష్మీపురం వద్ద కల్వట్టు కుంగిపోయింది. సింగరేణి సంస్థకు సైతం నష్టం కొనసాగుతుంది. టేకులపల్లి మండలం కోయగూడెం ఉపరితల గనిలో బొగ్గు ఉత్పత్తి పనులు నిలిచిపోయాయి.
ఇప్పుడే వచ్చిందా?
ములుగు జిల్లా వాజేడు మండలంలో భారీ వర్షాలకు ఇబ్బందులు తలెత్తడంతో బొగత జలపాతం సందర్శనను తాత్కాలికంగా నిలిపివేశారు. అటు పాలేరు రిజర్వాయర్ నుంచి వరద ఉధృతి పెరగడంతో జాతీయ రహదారిపై నుంచి వరద నీరు ప్రవహిస్తుంది. దీంతో ఖమ్మం హైదరాబాద్ మధ్య రాకపోకలు ఆగిపోయాయి. ప్రవాహ దాటికి కొంతమేర జాతీయ రహదారి కొట్టుకుపోయింది. ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు.
ఖమ్మం జిల్లాలో 2 రోజులుగా వర్షం భీభత్సం సృష్టిస్తుంది. అయితే దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. నవీన్,
మనం చూడొచ్చు, ఖమ్మం జిల్లా వ్యాప్తంగా గత 2 రోజుల కాదు కూడా కుండపోత వర్షంతో పూర్తి స్థాయిలో కూడా జిల్లా మొత్తం కూడా జల దిగ్బంధంలో చిక్కుకున్నట్టు పరిస్థితి కనపడుతుంది. పూర్తిగా రవాణా వ్యవస్థ కూడా పలు గ్రామాలకు దాదాపుగా వందలాది గ్రామాలకు కూడా రాకపోకలు కూడా నిన్న అర్ధరాత్రి నుంచే నిలిచిపోయినట్టు దృశ్యాలు మనం చూడొచ్చు. అయితే ఖమ్మం ప్రధాన రహదారి ఏదైతుందో ఖమ్మం టు హైదరాబాద్ వెళ్లాల్సిన జాతీయ రహదారి కూడా జల దిగ్బంధాలు ఉండటంతో పూర్తి స్థాయిలో కూడా రవాణా వ్యవస్థ మొత్తం కూడా నిలిచిపోయింది. పూర్తిగా కూడా మనం చూసుకోవచ్చు, ఖమ్మం కొత్తగూడెం తప్ప మిగతా అన్ని రహదారులు మొత్తం కూడా జల దిగ్బంధాలు ఉండటంతో కూడా పూర్తిగా వాహనాలు కూడా మొత్తం నిలిపేసినట్టు దృశ్యాలు ఖమ్మంలో కనపడుతున్నట్టు పరిస్థితి కనపడుతుంది. ఖమ్మం నగరంతో పాటు కొత్తగూడెం, భద్రాచలం, మణుగూరు, ఇల్లందు, పెనపాక ఈ ప్రాంతాలు మొత్తం కూడా సత్తుపల్లి, మధిర ఈ ప్రాంతాలు మొత్తం కూడా పలు గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కున్నట్టు పరిస్థితి ఇక్కడ కనపడుతున్నట్టు పరిస్థితి చూడొచ్చు. అయితే కొంతమంది ఖమ్మం రూరల్ తీర్థాల వద్ద కూడా ఒక 5గురు వాగులో గల్లంతైనట్టుగా సమాచారం తెలుస్తుంది. పూర్తిగా వాళ్ళ కోసం అయితే టెస్టింగ్ ఆపరేషన్ కూడా ప్రారంభించినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అయితే మొదట వాగులో చిక్కుకున్నప్పుడు కుటుంబ సభ్యులకి వాళ్ళు ఫోన్ ద్వారా చేసి ఇక్కడ చిక్కుకున్నాం అని చెప్పారు. తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తున్నట్టు పరిస్థితి కనపడుతున్న నేపథ్యంలో ఆ 5గురు ఆచూకీ కూడా కనపడట్లేదని చెప్పి కూడా కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే చాలా మంది కూడా ఇటు పాలేరు నియోజకవర్గాలు కూడా జల దిగ్బంధం మొత్తం కూడా పాలేరు నియోజకవర్గం మొత్తం కూడా జల దిగ్బంధం ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పాలేరు రిజర్వాయర్ పూర్తి స్థాయిగా నిండిపోయి ఆ భారీగా కూడా వరద నీరు చేరినట్టు పరిస్థితి కనపడుతుంది. పాలేరు నుంచి వచ్చేటువంటి వరదే జాతీయ రహదారిపై పోటెత్తడంతో కూడా పూర్తిగా వాహనాలు కూడా అక్కడ అధికారులు నిలిపేసినట్టు పరిస్థితి మనకు కనపడుతుంది. పూర్తిగా పాలేరు నియోజకవర్గం మొత్తం కూడా జల దిగ్బంధంలో ఉందని చెప్పి కూడా అధికారులు చెప్తున్నారు. అత్యవసరాలు కూడా బయటకు వచ్చే పరిస్థితి లేదు. మొత్తం కూడా రెడ్ అలర్ట్ ఈ 2 జిల్లాలకు ఉన్నట్టు పరిస్థితి కాబట్టి ఖమ్మంతో పాటు భద్రాద్రి జిల్లాలకు, ఎందుకంటే పూర్తిగా కూడా వరద మొత్తం కూడా చుట్టుముట్టినట్టు పరిస్థితి కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి ప్రాజెక్టులు మనం చూసుకుంటే కిన్నెరసాన్తో పాటు పాలేరు రిజర్వాయర్, అదేవిధంగా వైరా రిజర్వాయర్ ఇవన్నీ కూడా పూర్తిగా కూడా జల వరద పోటెత్తడంతో కూడా పూర్తిగా కూడా చుట్టుపక్కల గ్రామాలు మొత్తం కూడా జల దిగ్బంధంలో ఉన్న పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. అయితే అప్రమత్తంగా అధికారులు మొత్తం కూడా అప్రమత్తమైనప్పటికి కూడా వరద ఎక్కువ ఫ్లోట్ ఎత్తడంతో కూడా పూర్తిగా కూడా చేతులు చేసే పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ఎక్కడ కూడా పోలేని పరిస్థితి, ఒక దగ్గరికి పోతే సహాయ చర్యలు అందించచ్చు, కానీ జిల్లా మొత్తం కూడా అతలకుతలం అవుతున్న నేపథ్యంలో అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అత్యవసర విషయాలు అయితేనే బయటకు రావాలి తప్ప ఎట్టి పరిస్థితిలో బయటకు రాకూడదని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే ఇంకో 2-3 రోజులు భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో ఈ 2 రోజులకే పూర్తిగా కూడా జిల్లా మొత్తం అతలకుతలం అవుతున్న నేపథ్యంలో పూర్తిగా కూడా అందరూ కూడా సమాచారం ఇవ్వండి, బయటకు వెళ్తే మాత్రం ఖచ్చితంగా అని చెప్పేసి కూడా చెప్తున్నారు. అత్యవసరం అయితే దాన్ని ప్రభుత్వమే ఏదైతుందో ప్రభుత్వ అధికారులు సాల్వ్ చేసే విధంగా కూడా మేము కావాలంటే స్వయంగా మేమే తెచ్చిస్తామని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కాబట్టి. ఎందుకంటే ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు చెల్లా వెంకటాపురం ఈ ప్రాంతంలో మొత్తం కూడా రహదారులు మొత్తం కూడా జల దిగ్బంధనలు ఉన్నాయి. ఏజెన్సీ ప్రాంతాలకు దాదాపు మనం చూసుకున్నట్టయితే ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఏజెన్సీ ఎక్కువ ఉంది. ఏజెన్సీ పూర్తి స్థాయిలో కూడా రాకపోకలు కూడా నిలిపివేసినట్టు పరిస్థితి పడుతుంది. అయితే జిల్లాల నుంచి కూడా ఆర్టీసీ సంబంధించినటువంటి బస్సులు కూడా పూర్తిగా కూడా అధికారులు నిలిపివేశారు. ఎందుకంటే ఒక ఖమ్మం టు కొత్తగూడెం నడుస్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. హైదరాబాద్ కానీ ఇతర రూట్లు ఆంధ్రాకి వెళ్ళేటువంటి ప్రాంతం కూడా మొత్తం కూడా ఆంధ్ర సర్వీసులు కూడా నిలిపేసినట్టు విజయవాడ కానివ్వండి, గుంటూరు, అదేవిధంగా ఏలూరు ఈ ప్రాంతానికి పోయే వైజాగ్కి వెళ్ళే బస్సులు మొత్తం కూడా నిలిపేసినట్టు పరిస్థితి కాబట్టి. ఎందుకంటే పూర్తిగా కూడా ఆ రహదారులు మొత్తం జల దిగ్బంధాలు ఉంది, అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా అధికారులు చెప్పారు. అయితే ఆర్టీసీ బస్సులు అయితే ప్రస్తుతానికి పూర్తిగా కూడా డిపోలకే పరిమితమైనటువంటి పరిస్థితి కాబట్టి. అంతేకాకుండా ఇంకా వర్షం కంటిన్యూ అవుతున్న నేపథ్యంలో అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. అయితే ఊర్లలో ఉన్నట్టు చిన్న చిన్న చెరువులు కూడా పూర్తి స్థాయిలో కూడా గండి పడేటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే సీతారామ ప్రాజెక్టు సంబంధించి ఏదైతే ప్రధాన కాలువ ఉందో ములకలపల్లి దగ్గర ఆ భారీ గండి అయితే పడినటువంటి పరిస్థితి కాబట్టి కేవలం వర్షం నీళ్లతోటే సీతారామ ప్రాజెక్టు ఆ కాలువ ద్వారా భారీ వరద వస్తున్న నేపథ్యంలో ప్రాజెక్టు సంబంధించినటువంటి ఆ ప్రధాన కాలువకి గండి పడడంతో ఆ వరద మొత్తం కూడా ఫ్లోట్ ఎత్తున్న పరిస్థితి కాబట్టి. పాలేరులో కూడా చూసుకున్నట్టయితే అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఉందో సాగర్ కాలువకు సంబంధించి కూడా భారీ స్థాయిలో కూడా వరద పయనించి వస్తుందని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. మరి కొద్దిసేపటి దానికి గండిపడే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్పడంతో కూసుమంచి ఈ ప్రాంతాల్లో ఉన్న ప్రజలను మొత్తం కూడా అప్రమత్తం చేశారు. ఇప్పటికే ఆ పాలేరు నియోజకవర్గాల కొన్ని గ్రామాలు మొత్తం కూడా కొన్ని తండాలు ఏవైతున్నాయో జల దిగ్బంధాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా స్లాపుల మీదకి వెళ్ళినట్టు పరిస్థితి కాబట్టి వాళ్ళు రక్షించడానికి కూడా రెస్క్యూ టీములు కూడా అక్కడికి చేరుకున్నాయి. జిల్లా వ్యాప్తంగా కూడా రెస్క్యూ టీములు కూడా అధికారులు దించారు. అంతేకాకుండా నాటు పడవలతో పాటు ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కూడా దించినట్టు పరిస్థితి కాబట్టి. ఎందుకంటే వరదలు ముంచెత్తున్నటువంటి జిల్లాలో పూర్తి స్థాయిలో కూడా అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, రెడ్ అలర్ట్ ఉందని చెప్పి చెప్పడంతో కూడా అందరూ కూడా అప్రమత్తమైనటువంటి పరిస్థితి కాబట్టి. ఇప్పటికే మనం చూసినట్టయితే ఖమ్మం కలెక్టరేట్ కూడా పోయే పరిస్థితి లేదు. ఖమ్మం కలెక్టరేట్ కూడా పూర్తి స్థాయిలో కూడా వరదలో ఉన్న పరిస్థితి కాబట్టి ప్రధాన రహదారిపై కూడా వరద చేరడంతో కూడా అక్కడ కూడా పూర్తిగా కూడా వరద వచ్చిన పరిస్థితి కాబట్టి. అయితే జిల్లాకు సంబంధించి ఇప్పటికే డిప్యూటీ సీఎం కూడా రాత్రి నుంచి కూడా ఆ వరదకు సంబంధించిన సహాయక చర్యల్లో పాల్గొంటున్న పరిస్థితి కాబట్టి మధిరతో పాటు ప్రస్తుతానికి ఖమ్మంలో ఉన్నాడు. తను ప్రెస్ మీట్ కూడా కొద్దిసేపట్లో ఏర్పాటు చేయాలనుకున్న నేపథ్యంలో కలెక్టరేట్ కూడా పోయే పరిస్థితి లేదు కనుక ఆ ప్రయత్నిస్తున్నారు చెప్పేసి కూడా అధికారులకు చెప్తున్న పరిస్థితి. కాబట్టి జిల్లా వ్యాప్తంగా ఇక్కడి నుంచి ఏదైతే ఉందో జిల్లా కలెక్టరేట్ నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అన్ని జిల్లాల కలెక్టరేట్లకి మాట్లాడే సమాచారం ఇచ్చేటువంటి పరిస్థితి కనపడుతుంది. జిల్లాలో డిప్యూటీ సీఎం కూడా పూర్తి స్థాయిలో కూడా పర్యటన చేస్తున్నటువంటి పరిస్థితి కాబట్టి ఇప్పటికే మనం చూసుకుంటే జిల్లాకు సంబంధించిన ముగ్గురు మంత్రులు కూడా డిప్యూటీ సీఎం మల్లుభట్టి విక్రమార్కతో పాటు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ముగ్గురు కూడా అలర్ట్ అయినటువంటి పరిస్థితి కాబట్టి అధికారులను కూడా ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే ప్రస్తుతానికైతే జిల్లాలో వరదలకు సంబంధించి ఇప్పటికే చూసుకున్నట్టయితే కిన్నెరసానికి సంబంధించి కూడా భారీగా కూడా వరద చేరడంతో 12 గేట్లు ఎత్తేశారు. భద్రాచలం వెళ్ళే ప్రధాన కిన్నెరసాని ఏదైతే ఒక ఉంటుందో వాగు ఉంటుందో కిన్నెరసాని వాగుపై నుంచి వంతెనపై నుంచి వరద ప్రవాహం కొనసాగడంతో కూడా కొద్దిగా వాహనాలను కూడా నిలిపేసే ప్రమాదం ఉందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే భారీ స్థాయిలో కూడా ప్రాజెక్టుకు నీళ్లు వస్తున్న నేపథ్యంలో ఉన్న 12 గేట్లను కూడా మొత్తం కూడా తెరుచుకొని మొత్తం కూడా గోదావరిలోకి అయితే వరదనైతే దిగువలకు విడుదల చేస్తున్న పరిస్థితి కాబట్టి అంతేకాకుండా తాలిపేరు ప్రాజెక్టులో కూడా భారీ వరద చేరడంతో కూడా అక్కడ కూడా వరద కూడా గోదావరికి విడుదల చేస్తున్న పరిస్థితి కాబట్టి ఏదైనా పూర్తి స్థాయిలో కూడా ఉమ్మడి ఖమ్మం జిల్లా మొత్తం కూడా రెడ్ అలర్ట్ లో ఉందని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటే అయితే అత్యవసరాలు తప్ప మిగతా ఏ పనులకు కూడా బయటకు రావద్దని చెప్తున్నారు. ఎందుకంటే ప్రతి చోట ప్రతి రోడ్లు కూడా జల దిగ్బంధంలో చిక్కుకున్న పరిస్థితి కాబట్టి కొన్ని గ్రామాలకే పూర్తిగా అయితే మొత్తం వ్యవస్థ నిలిచిపోయింది. రాత్రి నుంచి కూడా చూసుకుంటే పవర్ లేదు, ఏం లేకుండా పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు తినడానికి కూడా తిండి లేని పరిస్థితి కనపడుతుంది. అంతేకాకుండా తాగడానికి నీరు కూడా లేదు. పూర్తిగా జల దిగ్బంధంలోనే కొన్ని గ్రామాలు అయితే ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇల్లందు ఏజెన్సీతో పాటు అదేవిధంగా పినపాక ఏజెన్సీ, భద్రాచలం ఏజెన్సీలో పూర్తి స్థాయిలో కూడా రాకపోకలు అయితే అన్ని గ్రామాలకైతే నిలిచిపోయినట్టు పరిస్థితి కాబట్టి టౌన్ల పరిధిలో మాత్రమే తప్ప మిగతా ప్రాంతాలకు ఎక్కడ కూడా వెళ్ళే పరిస్థితి లేదని చెప్పేసి కూడా అక్కడ వాసులు చెప్తున్నట్టు పరిస్థితి చెప్తున్నారు. అక్కడ అధికారులు కూడా పోలేని పరిస్థితి. ఎందుకంటే చుట్టూ కూడా వాగులు ఉన్నాయి. ఒక వాగు దాటుకొని పోవడానికి సాహసం చేస్తే కానీ చుట్టూ వాగులు ఉండడంతో కూడా అది కూడా వరద ఉధృతంగా ప్రవహించడంతో కూడా పూర్తి స్థాయిలో కూడా రవాణా వ్యవస్థ మొత్తం కూడా చిన్న భిన్నమైనటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే మనం చూసుకుంటే జిల్లాలో పలు కాలువలతో పాటు పలు ప్రాజెక్టులకు సంబంధించి కూడా వరద పోటెత్తలతో కూడా ఇప్పటికే కాలువలకు కూడా గండి పడిన పరిస్థితి కాబట్టి చెరువులకు కూడా గండ్లు పడే అవకాశం ఉందని చెప్పేసి కూడా అధికారులు చెప్పడంతో కూడా చుట్టుపక్కల గ్రామ ప్రజలు మొత్తం కూడా అప్రమత్తం చేశారు. ముందుగానే సురక్షిత ప్రాంతాలకు తరలించాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఏంటంటే జిల్లా వ్యాప్తంగా ఇంత వర్షం పడుతుంది కానీ గోదావరి అయితే నిలకడగా ఉంది. గోదావరిలో ఫ్లోటింగ్ తక్కువ ఉండడంతో కూడా ఈ వరద మొత్తం కూడా గోదావరిలో కలుస్తుంది కాబట్టి తొందరగా ఫ్లో అయ్యే అవకాశం ఉంది. అయితే గోదావరి కూడా ఎక్కువ పెరుగుతా మాత్రం మళ్ళీ జిల్లాకి పెద్ద ముప్పు ఉంటుందని చెప్పేసి కూడా అధికారులు చెప్పడంతో కూడా అందరూ కూడా అప్రమత్తమైన పరిస్థితి కనపడతా ఉంది.